సహస్ర ఫలాల నోము కథ. ఒకానొకప్పుడు పార్వతి శివునితో, ప్రభు, ఎల్లవారలు ఎల్లవేళలా చేయదగిన వ్రతమేదైనా చెప్పమని కోరగా శివుడు ఆమెకు సహస్ర ఫలాల నోము సర్వోత్తమము, సర్వవేళలా ఆచరించదగినది. ఈ వ్రతఫలముగా స్త్రీలు సౌమంగళ్యము, సౌభాగ్యము, సత్సంతానము, సంపదలతో వర్ధిల్లుతారని ఉపదేశించాడు. ఏడాది పొడుగునా ఈ కథ చెప్పుకుని అక్షింతలు వేసుకుంటూ ఉండాలి. ఉద్యాపనము. ఏడాది తర్వాత పది రకాల పళ్ళను తెచ్చి ఐదుగురు ముత్తైదులకు వాయనం ఇవ్వాలి. ప్రతి వాయనంలోనూ పసుపు కుంకుమ పొట్లాలు, తమలపాకులు దక్షిణ వేసి వాయనముగా ఇచ్చుకొని నమస్కారం చేసుకునవలెను. వాయనం ఇచ్చుకున్న తర్వాత స్త్రీలకు సౌమంగళ్యము, సౌభాగ్యము, సత్సంతానము, సంపదలతో వర్ధిల్లుతారని ఈ విధముగా చేసుకొనవలెను.